శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దుర్గామాల పదిహేడు సంవత్సరాల నుంచి కొనసాగుతుందని అమ్మవారి భక్తులు సన్నపరెడ్డి పెంచరెడ్డి తెలిపారు. ఇప్పటి వరకు దుర్గామాల యాభై వేల మంది వరకు వేసుకున్నారని ఆయన పేర్కొన్నారు. రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్లో దుర్గామాల భజన కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన ఛానల్ నైన్ తో మాట్లాడుతూ ఇప్పటి వరకు అమ్మవారి టెంపుల్లో మాలకు సహకరించిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డిలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రతి ఏడాది లాగానే ఈ ఏడాది కూడా రెండు వేల ఐదు వందల మంది వరకు అమ్మవారి భక్తులు మాల వేసుకునే అవకాశం ఉందన్నారు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దుర్గామాల పదిహేడు సంవత్సరాల నుంచి కొనసాగుతుందని అమ్మవారి భక్తులు సన్నపరెడ్డి పెంచరెడ్డి తెలిపారు. ఇప్పటి వరకు దుర్గామాల యాభై వేల మంది వరకు వేసుకున్నారని ఆయన పేర్కొన్నారు. రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్లో దుర్గామాల భజన కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన ఛానల్ నైన్ తో మాట్లాడుతూ ఇప్పటి వరకు అమ్మవారి టెంపుల్లో మాలకు సహకరించిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డిలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రతి ఏడాది లాగానే ఈ ఏడాది కూడా రెండు వేల ఐదు వందల మంది వరకు అమ్మవారి భక్తులు మాల వేసుకునే అవకాశం ఉందన్నారు.
శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. హరి ఓం.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు గత పదిహేడు సంవత్సరాల నుంచి అమ్మవారి దుర్గామాల అనే కార్యక్రమాన్ని పదిహేడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. పదిహేడు సంవత్సరాల్లో దాదాపు యాభై వేల మంది అమ్మవారి భక్తులు మాలాధారణ చేసినారు. ఇది పద్దెనిమిదవ సంవత్సరం. ఈ పద్దెనిమిదవ సంవత్సరం కూడా ఇంచుమించు రెండు రెండున్నర వెయ్యి మంది అమ్మవారి భక్తులు మాలాధారణ చేస్తారని మాకు నమ్మకం ఉంది. అదేవిధంగా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలిసిన కుటుంబం ఏ చికాకులున్నా అన్నీ తొలగి వచ్చే సంవత్సరం మళ్ళా అమ్మవారి దీక్షకు వచ్చేటప్పుడు ఆనందంగా కుటుంబ సభ్యులందరూ వచ్చి అమ్మవారిని సేవ చేసుకుంటున్నారంటే అమ్మవారి యొక్క అనుగ్రహం భక్తుల మీద ఏ విధంగా ఉంటుందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. గతంలో మొదలుపెట్టిన పదిహేడు సంవత్సరాల్లో ఇప్పుడు పద్దెనిమిదవ సంవత్సరంలో కూడా నెల్లూరు పట్టణ ప్రజలు మాకు అన్ని విధాలా సహకరించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ పద్దెనిమిదవ సంవత్సరంలో అమ్మవారి యొక్క మాలాధారణకి అన్ని విధాలా సహకరించమని ఆలయ అధికారులకి ఆదేశించిన శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి, వాళ్ళ సోదరులు గిరిధర్ రెడ్డి గారికి అమ్మవారి భక్తి భక్తులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఆలయ సిబ్బంది, ఆలయ పూజారులు అందరూ కూడా ఈ సంవత్సరం కూడా గతంలో సహకరించినట్టు అమ్మవారి భక్తులకి అన్ని విధాల ఆటంకాలు లేకుండా సహకరించాలని చెప్పి మీ ద్వారా వాళ్ళందరికీ కూడా కోరుకుంటూ వాళ్ళందరికీ మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.